అందరికీ నమస్కారం అండి. ఆనందంగా జీవితాన్ని ఆస్వాదించడానికి అమ్మ మాటకు స్వాగతం. దసరా నవరాత్రులు ప్రారంభం కాబోతున్నాయండి. ఇక పండగ పనులన్నీ చేసుకుంటూ ఉన్నాం కదా. ముఖ్యంగా మా గార్డెన్ అయితే జిబురు జిబురుగా విరిగిపోయిందండి. ఫస్ట్ ఈ రోజైతే ఈ పనులన్నీ చేయించేద్దామని అనుకుంటున్నాను. తర్వాత పూజా మందిరం పనులు, పండగ పనులు అంటే దులుపుళ్ళు, కడుగుళ్ళు ఇవన్నీ నార్మల్గా ఉండేవేనండి. ఎక్స్ట్రాగా ఉండే నాకు పనులు ఏంటంటే ఈ గార్డెన్ పని అనమాట. సత్యనారాయణకి 2 సార్లు ఫోన్ చేసినా రాలేదు. అతను ఎందుకో సరిగ్గా రావట్లేదు. ఈరోజు ఇక నరసమ్మ నన్న చెప్పి ఈ మొక్కలన్నీ తీయించాలి అని అనుకుంటున్నానండి. ముఖ్యంగా ఇక్కడ అవతల చెట్టుకి తేనె తుట్టు వేసింది అని చెప్పి కొంచెం ఇటువైపు కొమ్మల్ని ఏమీ కదపట్లేదు. మరీ అవి దారికి కూడా అడ్డుగా వచ్చేసేలాగా అయిపోయినాయి అనమాట. ఇటువైపు క్రేపర్ ఉంటుందండి, అదేమో రోడ్డు మీదకి వెళ్ళినట్టుంది. యువతల వెంపుకు వేయించేశాను. ఇది కూడా కొంచెం తీయించేయాలన్నమాట. మా హాల్లో ఉండే సోఫాలకి కవర్లు అమెజాన్లో తెప్పించి వేయించాను. అప్పుడు వీడియో కూడా పెట్టాను. ఈ కవర్లు భలే బాగుంటాయండి. కొంచెం ఇట్లా కుచ్చులు కుచ్చులుగా వచ్చినట్లుగా ఉండి చాలా బాగుంటాయి. ఇవి ఉతికించేయటానికి తీస్తూ ఉన్నాను అనమాట అండి. కొంచెం మా వారిని నేను మా మరిది గారిని హెల్ప్ అడిగాను. అన్నీ మనమే చేసుకోవాలంటే నీరసం అయిపోతాం కదండి. మార్నింగే కొద్దిగా నాకు పనులు ఉంటాయి. దానికి తోడు వరం కానీ నరసమ్మ కానీ పొద్దున్నే రారండి. వాళ్ళు వచ్చేసరికి కొంచెం లేట్ అవుద్ది. మార్నింగ్ పనులన్నీ కూడా ఇక సింగిల్గా చేసుకోవాల్సి వస్తుంది అనమాట. సరే Sofa కవర్లు అయ్యి మేము తీస్తాంలేనని చెప్పి మా మరిది గారు వాళ్ళు తీస్తున్నారనమాట అండి. ఈ Sofa కవర్లు భలే బాగా మన్నుతున్నాయండి. ఈ అమెజాన్ నుంచి తెప్పించాను. కావాలంటే మీరు కూడా తెప్పించుకోండి. చక్కగా లుక్కు మారుతుంది సోఫాలకి, మాయకుండా ఉంటాయి, వాష్ చేసుకోవచ్చు. భలే బాగున్నాయండి. నాకైతే చాలా బాగా నచ్చినాయి అనమాట ఇవి. వీటిని ఏం చేస్తున్నానంటే కొద్దిగా హాట్ వాటర్ పెట్టేసి అందులో బట్టల సోడా, సర్ఫు మరింత వేసేసి నానబెట్టేస్తాను అనమాట అండి. మంగ వస్తుంది ఉతకటానికి, మంగ ఉతికేసేస్తుంది. అంటే దీన్ని మిషన్లో వేయట్లేదండి, కొంచెం బరువు ఎక్కువ ఉంటున్నాయి అనమాట. ఈ మధ్య ఏంటో మాకు వాషింగ్ మిషన్ మొరాయిస్తూ ఉన్నది, ఎందుకైనా మంచిది అని చెప్పి మంగతోనే ఉతికిస్తున్నాను. ఇట్లాగా కొద్దిగా మనం సోడా వేసి నానబెడితే అండి చక్కగా మురికి అంతా పోతుంది, ఫ్రెష్గా ఉంటాయి అన్నమాట అండి.
Sofa కవర్లు అనగా కాళ్ళు తుడుచుకునే మ్యాట్లు ఇటువంటివన్నీ కూడా మేము బట్టల సోడా వేసే ఉతుకుతాం అన్నమాట అండి. ఇదిగోండి కొంచెం వేడి నీళ్ళు కదా, అందుకనే చేయి పెట్టకుండా కర్రతోటే అనేసాను. అట్లనే నాప్కిన్స్ ఉంటాయి చూడండి, నాప్కిన్స్ ఇలాంటివన్నీ కూడా అందులోనే నానబెట్టేసా ఉడుకు నీళ్ళల్లో. మంగ వచ్చి వీటిల్ని ఉతికేస్తుంది. ఈ రోజన్నీ మొత్తం పనులే పెట్టుకున్నానండి. ఇక నరసమ్మ వచ్చేంత వరకు కూడా వెయిట్ చేశాను అనమాట అండి. అంటే నరసమ్మ డస్టింగ్కి మాకు ఉదయమే వస్తుంది, ఒక్కోసారి మధ్యాహ్నం పూట ఈవినింగ్ కూడా వస్తుంది. ఈరోజు ఉదయమే వచ్చేయమన్నాను అనమాట అండి, కొంచెం పని ఉన్నది కదా. ఫస్ట్ ఈ వరండా ఇవన్నీ ఇంటి పనులు డస్టింగ్ అంతా చేసేసిన తర్వాత అప్పుడు మొక్కల పని చేయిద్దామని అనుకుంటున్నాను. కొద్దిగా ఇల్లు ఓపెన్గా ఉన్న బూజులు ఇవి ఎక్కువ పట్టేస్తాయండి, అందువల్లే మేము ప్రత్యేకించి నరసమ్మని కూడా పనిలో పెట్టుకున్నాం అనమాట. ఇక ఇంట్లో అయితే మొత్తం దులుపుళ్ళు ఇవన్నీ అయిన తర్వాత ఫస్ట్ ఫస్ట్ చేసే పని ఏంటో తెలుసా అండి, ఈ బెడ్షీట్లు పిల్లో కవర్స్ అన్నీ మార్చుకోవటం. మాకు ఈ బెడ్ తెల్లగా ఉంటుందన్నమాట అండి. దాని మీద అఫ్కోర్స్ కవర్ వేసి ఉంచినా కూడా మన కంటికి కనపడని సూక్ష్మజీవులు ఉంటాయి అని అంటారు కదండి. నేనైతే ఈ బెడ్ వాక్యూమ్ క్లీనర్ AGARO కంపెనీది ఉంటుందన్నమాట అండి నా దగ్గర. దాంతో మొత్తం ఒక్కసారి ఇట్లా క్లీన్ చేసేస్తాను అనమాట. ఏం లేదు, సింపుల్ అండి. ప్లగ్ పెట్టేసేసి ఈ మిషన్ తోటి మొత్తం బెడ్ అంతా, అంటే దీనిలో ఉన్న యువి రేసెస్ వీటి వల్ల సన్న జర్మ్స్ మన కంటికి కనపడని సూక్ష్మ క్రిములన్నిటిని కూడా తీసేస్తుంది. నీట్గా ఉంటుంది అనమాట అండి ఈ బెడ్ వాక్యూమ్ క్లీనరు. పండగలప్పుడు అట్లాగా అంటే డీప్ క్లీనింగ్ చేసినప్పుడు కంపల్సరీ దీన్ని కూడా యూజ్ చేస్తూ ఉంటాను అనమాట అండి. ఇక ఇంట్లో పని అయిన తర్వాత గార్డెన్ పని స్టార్ట్ చేసామన్నమాట అండి. అలానే ఈ క్రీపర్ ఉన్నది చూడండి, అదిగోండి ఆ క్రీపర్ అంతా యువతలకి లాగి ఇటుకేసామన్నమాట. ఎందుకంటే అది గోడ అవతల నుంచి వెళ్ళి కొంచెం వెహికల్స్ అవి ఏమన్నా బళ్ళు వెళ్తూ ఉంటాయిలేండి, కార్లు అవి కాదు కానీ సందు ఉంటుంది కదా అటు పక్క బళ్ళు మీద వెళ్తారు. స్కూల్ పిల్లలేమో సైకిళ్ళ మీద వెళ్తూ ఉంటారనమాట. ఆ కొమ్మలు ఏమన్నా వాళ్ళకి కంట్లో అది తగులుతుంది, ఎందుకు వచ్చింది అని చెప్పి కట్ చేసేయమన్నాను అనమాట అండి. ఎందుకంటే ఇదంతా బాగా జీబురుగా పెరిగిపోయింది. ఇప్పుడు వర్షాకాలమే కాబట్టి కొంచెం కట్ చేసినా మళ్ళీ చిగుళ్ళు అవి వేసుకొస్తుంది అనమాట. ఇది పువ్వులు మాత్రం ఎప్పుడు 365 డేస్ అట్లా పువ్వులు మాత్రం భలే ఉంటున్నాయండి ఈ క్రేపర్కి. క్రేపర్ అంతా కూడా కట్ చేసేసింది. తర్వాత ఈ మల్లె అంటూ ఆకులన్నీ ఇలా బ్లాక్గా అయిపోతున్నాయి. ఆకుల్ని దూసేయమని చెప్పాను నరసమ్మకి. దూసేయటం ఎందుకులేండి, ఆ కొమ్మల్నే మొదలంటా తీసేద్దాము అని చెప్పి కట్ చేసింది. మరి ఎప్పుడు కట్ అయిందో తెలియదు కానీ పారిజాతం చెట్టు కొమ్మ విరిగిపోయి ఉన్నదండి. అంటే 2 రోజుల క్రితం గట్టి గాలి వీచింది, గాలి వాన వచ్చినప్పుడు. మరి అప్పుడు ఏమన్నా విరుగుందేమో, ఆ కొమ్మని కూడా యువతలకి లాగేయించేసి ఇక మొత్తం అంతా క్లీన్ చేయించేసేసానండి.
అలానే మా గార్డెన్లో మొక్కలన్నిటికీ కూడా చిన్న సీరియల్ దండలు ఉంటాయి అన్నమాట. అవి కొన్ని పోయి అలాగా ఉన్నది. మొత్తానికి ఆ పోయినవి అన్నీ కూడా తీయించేసేసాను. మళ్ళీ కొత్త సీరియల్ దండలు పెట్టిస్తున్నాను. పండగ కదండి, బాగుంటుంది. అవి పెద్ద కాస్ట్ కూడా ఏమేమి ఉండవండి. సీరియల్ దండలు వచ్చి ఒక్కొక్కటి 50 రూపీస్ అనమాట. అలా చెట్ల మీద వేస్తే వెలుగ్గాను ఉంటుంది, నైట్ టైము అందంగాను కనిపిస్తుంది. అందుకనే ఇవి కూడా పెట్టిస్తున్నానండి. ఇక కృష్ణయ్య వెనక కూడా కలుపు ఎక్కువ వచ్చేసిందండి. ఈ పింక్ పువ్వులు పూస్తున్నాయి చూడండి, ఆ వాటిల కన్నా కూడా నీ గడ్డి మొక్కలు ఎక్కువ వచ్చినాయి. అలానే ఏదో పిచ్చి పాదు కూడా వచ్చింది. మొత్తం అవన్నీ కూడా మొత్తం క్లీన్ చేయించేసేసానండి. మన ఇంట్లో పసుపు వేసాం, మీకు గుర్తుండి ఉంటుందండి. అరకు వ్యాలీ నుంచి తెచ్చిన పసుపు కొమ్ముల్ని పాతించాను కదా, ఆ పసుపు మొక్కలు వచ్చినాయి. అది పువ్వు వస్తుందండి. పసుపుకి పువ్వులు పూస్తాయి అని నాకు ఇప్పుడే తెలుసండి. ఇప్పటి వరకు నేను ఎప్పుడూ చూడలేదు. అవి చాలా అందంగా ఉన్నాయి. ఆ పువ్వు కూడా లైట్గా పసుపు వాసనే వస్తూ ఉన్నది. ఇదిగోండి, ఒక మొక్కజొన్న పొత్తుకి ఎలా ఉంటుందండి అలాగా ఉందన్నమాట. పొడవుగా పువ్వు, చిన్ని చిన్ని పసుపు పువ్వులు మధ్యలో పూస్తూ ఉన్నాయి. ఓహో, ఇట్లా పువ్వులు పూస్తాయి అన్నమాట అని నేను ఇదే ఫస్ట్ అండి చూడటం, ఈ పసుపు మొక్కలు అన్నమాట. అలానే ఈ జిరాఫీ అసలు మొక్కల్లో కలిసిపోయిందండి, కనపడట్లేదు. అక్కడ పనస చెట్టు ఉంటుందన్నమాట. దిగువన ఆ కొమ్మలన్నీ కొట్టించేసేసాను. ఇట్లా అంతా ఖాళీ చేయించిన తర్వాత కొద్దిగా గార్డెను బొమ్మలు అవన్నీ కనిపిస్తూ ఉన్నాయండి. ఈ పనులన్నీ చేయిస్తూనే ఉన్నాను. మబ్బు మూసుకొచ్చేస్తుంది అనమాట అండి. అమ్మో, ఈ ఉతికినవి అన్నీ ఎక్కడ మళ్ళీ తడిచిపోతాయోనని గబగబా ఇవన్నీ తీసి లోన వేసేసరికి అప్పటికే టపటపా వర్షం ప్రారంభమైపోయిందండి. నరసమ్మ వచ్చేయి, తడిచిపోతావు. అబ్బా, చూస్తుండగానే వర్షం పెరిగిపోయింది. పెద్ద వర్షం వచ్చేస్తుంది. కొమ్మలై కొట్టించేసాను కదా, జిరాఫీ కనిపిస్తుంది చూసావా? తేడా తెలియలేదా నీకు?
తెలీదు, మొత్తం అడవిలాగా అయిపోయింది కదా ప్రూనింగ్ చేయించావు.
అవును, నీళ్లు చూడు,
ఇంకుతాయి.
ఇన్ని నీళ్ళు ఉన్నాయా? మళ్ళీ కొద్దిసేపు ఆగిన తర్వాత, వర్షం తగ్గిన తర్వాత చూస్తే ఒక్క చుక్క నీళ్ళు ఉండదు, మొత్తం భూమిలోకి వెళ్ళిపోతాయి. అదే కదా మన కోరిక కూడా, భూమికి వర్షం నీరంతా భూమిలోకి వెళ్ళాలి అనేది మా కోరిక. ఇక్కడ నీళ్ళన్నీ కూడా వెళ్ళిపోతాయి అందులోకి, రెయిన్ వాటర్ హార్వెస్టింగ్లోకి వెళ్ళిపోతాయి అన్నమాట, బావిలోకి.
అర్జున, ఫల్గుణ, పార్థ, కిరీటి, విజయ, విభత్స, శ్వేతవాహన, సవ్యసాచి, ధనంజయ, కృష్ణ కాపాడు నాయనా. ఉరుములు ఉరిమేటప్పుడు అర్జున మంత్రం చదివితే పిడుగులు పడవంటండి. అంటే ఎక్కడో పడతాయంట, మన మీద పడవంట. మీకు తెలుసా అండి? అర్జున, ఫల్గుణ, పార్థ, కిరీటి, విజయ, బీభత్స, శ్వేతవాహన, సవ్యసాచి, ధనంజయ, కృష్ణ, ఈ 10 పేర్లు కూడా అర్జునుడి పేర్లే అనమాట అండి. అలాగా అర్జున మంత్రం చదువుతూ ఈ వర్షాన్ని ఎంజాయ్ చేస్తూ ఉన్నాం అనమాట అండి. ఈరోజు మొత్తం పండగ పనులన్నీ అయిన తర్వాత వర్షం పడటం మాత్రం కొంచెం హ్యాపీగా అనిపించింది. ఇక రేపు పండగ అన్నీ సిద్ధం చేసుకుంటున్నా. ఈ రోజుకి ఇదేనండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుస్తా. అప్పటి వరకు ఉంటానండి.